మిమ్మల్ని చూసినప్పటి నుంచి నా గుండె చిన్న పిల్లాళ్లా పరిగెడుతుంది. అలాంటి మీరు ఇప్పటికిప్పుడు సడన్గా వెళ్ళిపోతా అంటే నా గుండె ఆగిపోతుంది అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. అయ్యో, అలాంటి మాటలు మాట్లాడకండి మావయ్య గారు, మళ్ళీ మేము అప్పుడప్పుడు వస్తుంటాం కదా అని విహారీ అంటూ ఉంటాడు. మీరు ఎప్పుడు పడితే అప్పుడు రావటానికి పక్క ఊర్లోనో పక్క జిల్లాలోనో లేరు కదా, దూరదేశంలో ఉన్నారు. మీరు వస్తా అన్నా అంత ఖర్చు పెట్టుకుని రమ్మనటానికి నా మనసు ఒప్పుకోదు అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. అది కాదు మామయ్య గారు, మేము వచ్చేటప్పుడు పరిస్థితులు వేరు, ఇప్పుడు ఉన్న పరిస్థితులు వేరు. ఇప్పుడుకిప్పుడు మేము వెళ్ళిపోకపోతే అక్కడ ఎన్నో అనర్థాలు జరిగిపోతాయి అని విహారీ చెప్తూ ఉంటాడు. మీరు ఇంతలా చెప్తున్నారంటే ఏదో ఒక అర్థం ఉండే ఉంటుంది. సరే బాబు, మీరు వెళ్ళే ముందు ఈరోజు మా ఊరి గుడిలో కోనేటిలో కార్తీక దీపం వదిలి వెళ్ళండి. మీరు ఆ పరమేశ్వరుడి కృపతో సంతోషంగా ఉంటారని నేను మనస్ఫూర్తిగా సంతోషపడతాను అని ఆదికేశవులు చెప్పడంతో సరే మావయ్య గారు అని విహారీ అంటాడు. ఇప్పుడు నా మనసు నిజంగా చాలా ప్రశాంతంగా ఉంది అని చెప్పి ఆదికేశవులు అంటాడు. అమ్మ కనకం, రాజీ పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో గేదె ఈనిందంట, జున్ను పాలు తీసుకురా పోండి, అల్లుడు గారికి జున్ను చేసి పెడదాం అని ఆదికేశవులు అంటాడు. సరే నానా అని కనక మహాలక్ష్మి వెళ్తూ ఉంటే, అమ్మ కనకం నువ్వు ఇలా రా అని గౌరీ కనక మహాలక్ష్మిని లోపలికి తీసుకెళ్తుంది. అమ్మ రాజీ, నువ్వు వెళ్ళి జున్నుపాలు తీసుకురా అని ఆదికేశవులు చెప్పడంతో సరే పెద్దనానా అని చెప్పి రాజీ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక విహారీ తన రూమ్లోకి వెళ్తూ ఉంటే, అల్లుడు గారు మీతో కాస్త మాట్లాడాలి, ఇలా కూర్చోండి అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. ఏంటో చెప్పండి మావయ్య గారు అని విహారీ ఆదికేశవుల్ని అడుగుతూ ఉంటాడు. అక్కడ అమెరికాలో మా అమ్మాయి మిమ్మల్ని ఏమీ ఇబ్బంది పెట్టట్లేదు కదా, అది కావాలి ఇది కావాలి అని అడగట్లేదు కదా అని ఆదికేశవులు విహారీని అడుగుతూ ఉంటాడు. అయ్యో కనక మహాలక్ష్మి అలాంటిది కాదు మావయ్య గారు, చాలా మంచి అమ్మాయి, తన వల్ల ఎవరికి ఇబ్బంది కలగకుండా తనే చూసుకుంటుంది. ఎవరైనా తన్ని ఇబ్బంది పెట్టినా కూడా తనని ఇబ్బంది పెట్టారని తొందరపడి చెప్పదు అని చెప్పి విహారీ ఆదికేశవులకు చెప్తూ ఉంటాడు. మరోవైపు గౌరీ కనక మహాలక్ష్మిని కిచెన్లోకి తీసుకెళ్ళి, అమ్మ కనకం, అల్లుడు గారు నిన్ను బాగానే చూసుకుంటున్నారా? అక్కడకు అదే ఆ అమెరికాకు తీసుకెళ్ళి ఆడపిల్లల్ని పని వాళ్ళలా చూస్తున్నారంట, అలా ఏమైనా అల్లుడు గారు నిన్ను ఇబ్బంది పెడుతున్నారా అని గౌరీ అడుగుతూ ఉంటుంది. చిచ్చి, అలాంటిది ఏం లేదమ్మా, ఆయన చాలా మంచివాళ్ళు, తను కష్టపడైనా సరే ఎదుటివారి సంతోషం కోరుకుంటారు అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇంకా మరోవైపు ఆదికేశవులు విహారీతో, అల్లుడు గారు మా అమ్మాయి ఏదైనా తప్పు చేస్తే గనక పెద్ద మనసు చేసుకొని మన్నించండి అని చెప్తూ ఉంటే, కనక మహాలక్ష్మి ఏ తప్పు చెయ్యదు మామయ్య గారు, నేనే తన పట్ల ఎటువంటి తప్పు చేయకూడదని కోరుకుంటున్నాను అని విహారీ చెప్తూ ఉంటాడు. అయ్యయ్యో ఏంటి అల్లుడు గారు ఆ మాట, మీలాంటి అల్లుడు దొరకటం మేం చేసుకున్న అదృష్టం అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటాడు. ఇక మరోవైపు గౌరీ అమ్మ కనకం, అక్కడ అల్లుడు గారికి ఆడ స్నేహితులు ఎవరైనా ఉన్నారా అని అడుగుతూ ఉంటుంది. ఇక వెంటనే కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ విహారీ సహస్రకు జరిగిన నిశ్చితార్థం గురించి గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఏంటమ్మా నీ ప్రశ్నలు, నువ్వును అనవసరంగా నువ్వు కంగారు పడి నన్ను కంగారు పెట్టాలని చూస్తున్నావు. ఆయనకు అలాంటి అలవాట్లు ఏం లేవు, తను చాలా మంచివాడు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. తల్లిగా నా భయాలు నాకు ఉంటాయి కదవే, అందుకు కూడా నువ్వు కోప్పడాలా అని గౌరీ చెప్తుంది. సరే నువ్వు రాజీ వెళ్ళి పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో జున్నుపాలు తీసుకురండి అని గౌరీ చెప్పడంతో సరేమ్మా అని కనక మహాలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోవైపు ఆదికేశవులు విహారీ చేతులు పట్టుకొని, అల్లుడు గారు నా కూతుర్ని ఒక మంచి అయ్య చేతిలో పెడతానో పెట్టనోనని ఎంతో బాధపడ్డాను. కానీ మీలాంటి మంచి వారి చేతిలో నా కూతుర్ను పెట్టినందుకు నాకు నిజంగా గర్వంగా ఉంది అల్లుడు గారు, గర్వంగా ఉంది అని ఆదికేశవులు చాలా సంతోషంగా విహారీ చేతులకు నమస్కారం చేసుకుంటూ ఉంటాడు. సరే అల్లుడు గారు నేను వెళ్తాను అని ఆదికేశవులు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆదికేశవులు మాట్లాడిన మాటలకు విహారీ బాధపడుతూ ఉంటాడు. ఇక మరోవైపు సహస్ర వాళ్ళు వెళ్తూ వెళ్తూ సడన్గా కార్ ఆఫ్ చేస్తుంది. ఇప్పుడు ఎక్కడికి సహస్ర అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అమ్మా వాటర్ అయిపోయాయి కదా, బాటిల్ తీసుకోకపోతే ఎవరు వాటర్ ఇస్తారు అని చెప్పి సహస్ర అంటుంది. సరే సహస్ర వెళ్ళి తీసుకురా అని పద్మాక్షి చెప్తుంది. ఇక సహస్ర వాటర్ బాటిల్ తీసుకురావడం కోసం షాప్కి వెళ్తూ ఉంటుంది. అదే టైంకి కనక మహాలక్ష్మి రాజీ ఇద్దరు కూడా జున్నుపాలు తీసుకురావడం కోసం వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటారు. ఇంకప్పుడు కనక మహాలక్ష్మి గౌరీ అడిగిన మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అమ్మా నా జీవితం అర్థవంతంగా ఉండాలని నువ్వు ఇన్ని ప్రశ్నలు అడిగావని తెలుసు, కానీ నా జీవితం అర్థం లేకుండా పోయిందని మీకు చెప్పి మిమ్మల్ని బాధ పెట్టడం ఇష్టం లేక అబద్ధమే చెప్పానమ్మా, నన్ను క్షమించు అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే రాజీ, కనకం నీకు బావగారికి ముచ్చట్లు బాగా జరుగుతున్నట్టున్నాయి కదా అని అడుగుతూ ఉంటుంది. ముచ్చట్లేంటే అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అదే సినిమాల్లో చూపిస్తారు కదా ముద్దులు పెట్టుకోవడం, రొమాన్సులు చేసుకోవడం అని రాజీ చెప్తూ ఉంటే, చీ పోవే అలాంటి మాటలన్నీ మాట్లాడతావు, మా మధ్య అలాంటిది ఏం లేదు అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అబ్బచా నువ్వు అబద్ధం చెప్పకు, ఇందాక మీరు డోర్కి బేడం పెట్టుకోకుండా ముద్దులు పెట్టుకోవడం నేను చూశాలే అని చెప్పి రాజీ చెప్తూ ఉంటే కనక మహాలక్ష్మి అప్పుడు జరిగిందంతా కూడా గుర్తు తెచ్చుకొని అది చూసి నువ్వు నిజం అనుకుంటున్నావా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి అమెరికాలో చూసి చేసి ఇక్కడ కూడా అలా చేయాలనిపించిందా, అందుకే అలా చేశారా అని రాజీ కనక మహాలక్ష్మిని అడుగుతూ ఉంటే, చీ పోవే అలాంటి మాటలు మాట్లాడకూడదు అని చెప్పి రాజీకి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మరోవైపు సహస్ర షాప్ దగ్గరకు వెళ్ళి భయ్యా వాటర్ బాటిల్ ఇవ్వండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. షాప్ అతను వాటర్ బాటిల్ ఇవ్వగానే సహస్ర బాటిల్ తీసుకొని బయలుదేరుతూ ఉంటుంది. అప్పుడు అనుకోకుండా సహస్ర కనక మహాలక్ష్మిని చూస్తుంది. ఇదేంటి ఈ లక్ష్మి ఇక్కడ ఉంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. అక్కడ ఉంది లక్ష్మీనా, సరిగా కనిపించట్లేదే అని చెప్పి కొంచెం ముందుకు వెళ్ళి చూస్తూ ఉంటుంది. అక్కడ నుంచి లక్ష్మి కనిపించకుండా వెళ్ళిపోతుంది. అక్కడ ఉంది లక్ష్మి అయి ఉంటుందా, లక్ష్మి ఈ ఊర్లో ఎందుకుంది, తంది కూడా ఈ ఊరేనా అని చెప్పి సహస్ర ఆలోచిస్తూ ముందుకు వెళ్తూ ఉంటే రాజీ కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా నడుచుకుంటూ వెళ్తూ సహస్ర కనిపిస్తారు. అది లక్ష్మీలాగానే ఉందే అని చెప్పి సహస్ర లక్ష్మి వెనకే ఫాలో అవుతూ ఉంటుంది.
ఇక అలా నడుచుకుంటూ వెళ్తే లక్ష్మి సహస్రకు మిస్ అవుతుంది. అప్పుడే ఈ లక్ష్మి ఎటెళ్ళింది అని సహస్ర ఆలోచిస్తూ ఉంటే అంబిక వెళ్ళి, సహస్ర నువ్వేంటి వాటర్ బాటిల్ కోసం వచ్చి ఈ ఊరు వీధుల్లో తిరుగుతున్నావు అని అడుగుతూ ఉంటుంది. పిన్ని లక్ష్మిని చూశాను అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. లక్ష్మి ఇక్కడెందుకు ఉంటుంది అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఏమో తెలియదు పిన్ని, నాకు లక్ష్మి కనిపించింది అని సహస్ర చెప్తూ ఉంటుంది. లక్ష్మి గురించి ఆలోచించి ఆలోచించి నీ చిప్పు పాడైపోయినట్టుంది సహస్ర అని చెప్పి అంబిక అంటుంది. లేదు పిన్ని, నాకు ఆ లక్ష్మిని చూసినట్టే ఉంది అని సహస్ర చెప్తూ ఉంటే, సరే రేపటి వరకు ఇక్కడే ఉంటాం కదా, ఏదో ఒక టైంలో ఆ లక్ష్మి ఈ ఊరే అయి ఉంటే కనుక మనకి కనిపిస్తుంది కదా, వెళ్దందా, అందరూ మన కోసం వెయిట్ చేస్తూ ఉంటారు అని చెప్పి అంబిక చెప్తుంది. శుభమా అని పెళ్లి బట్టలకు వస్తే ఇక్కడ కూడా అదే ఎదురుపడింది, అదే అయితే గనక దాని సంగతి చెప్తాను అని సహస్ర అంటుంది. ఇక మరోవైపు కోనేట్లో కార్తీక దీపాలు వదలటం కోసం కనక మహాలక్ష్మి రెడీ అవుతూ ఉంటుంది. అప్పుడే గౌరీ కనక మహాలక్ష్మి రూమ్లోకి వచ్చి, కనకం రెడీ అవుతున్నావా అని అడుగుతూ ఉంటుంది. అయిపోతుందమ్మా అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు గౌరీ కనక మహాలక్ష్మిని అలానే చూస్తూ ఉంటుంది. ఏంటమ్మా అలా చూస్తున్నావు అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. చాలా అందంగా ఉన్నావు ఈ చీరలో కనకం, అల్లుడు గారికి తెగ నచ్చేస్తావు. నేను ఒక మాట చెప్తాను గుర్తుంచుకో, పెళ్ళైపోయి ఎన్ని సంవత్సరాలైనా సరే భర్తకు భార్య కొత్తగానే కనిపించాలంట. ఎప్పుడు కూడా జిడ్డు మొహం వేసుకొని అల్లుడు గారికి కనిపించకు, ఎప్పుడు కూడా అల్లుడు గారిని సంతోషంగా ఉంచడానికి ట్రై చేయి అని గౌరీ చెప్తూ ఉంటుంది. అప్పుడే రాజీవ్ వచ్చి, కనకం పెద్దమ్మ మాటలు నీకు అర్థమయ్యాయా? మొగుణ్ణి ఎప్పుడు కూడా కొంగుకు కట్టేసుకోమని చెప్తుంది అని చెప్పి రాజీ చెప్తూ ఉంటే, పోవే నేను చెప్పేది ఒకటి నువ్వు అర్థం చేసుకునేది ఒకటి అని చెప్పి గౌరీ అంటుంది. ఇక అప్పుడే ఆదికేశవులు వచ్చి, గౌరీ పూజ సామాన్లన్నీ సిద్ధం చేశావా అని అడుగుతూ ఉంటాడు. ఇంకా అప్పుడే ఆదికేశవులు కూడా కనక మహాలక్ష్మిని చూసి, అమ్మ కనకం అచ్చం ఈ చీరలో లక్ష్మీదేవిలా ఉన్నావు తల్లి, నా దిష్టే తగిలేలా ఉంది అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి సిగ్గుపడుతూ ఉంటే ఇక అప్పుడే గౌరీ పదవే పూజ సామాన్లు ఎక్కడే ఉన్నాయి సర్దుదాం అని చెప్పి ఆదికేశవులు గౌరీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కనకం పెద్దమ్మ చెప్పింది అర్థమైంది కదా, బావగారు ఈ చీరలో నిన్ను చూశారంటే జామ పండును కొరుక్కొని తిన్నట్టు తినేస్తారు, నిజంగా చాలా అందంగా ఉన్నావు అని రాజీ చెప్తూ ఉంటే, పోవే నీ అల్లరి మాటలు నువ్వును అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అప్పుడే విహారీ కూడా కనక మహాలక్ష్మి రూమ్లోకి వచ్చి కనక మహాలక్ష్మిని షాకింగ్గా అలానే చూస్తూ ఉంటాడు. ఏంటి బావగారు అలా చూస్తున్నారు? మా కనకం కొరుకు తినేలా ఉందా? మా కనకం అందంతో మిమ్మల్ని పిచ్చెక్కిస్తుందా అని అడుగుతూ ఉంటుంది. ఏయ్ రాజీ, పిచ్చి మాటలు మాట్లాడకుండా ఇక్కడ నుంచి వెళ్ళిపో అని కనక మహాలక్ష్మి చెప్పడంతో, సరేలే మీ మొగుడు పిల్లలిద్దరిలో మధ్యలో నేనెందుకులే అని చెప్పి రాజీ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రాజీ అక్కడి నుంచి వెళ్ళిపోగానే విహారీ కనక మహాలక్ష్మి దగ్గరకు వచ్చి, రాజీ చెప్పింది చాలా తక్కువ, నువ్వు నిజంగా ఈ చీరలో చాలా బాగున్నావు కనక మహాలక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు. Thank you Vihari గారు అని కనక మహాలక్ష్మి చెప్తుంది. విహారీ గారు, మా వాళ్ళు ఆచారాలు సాంప్రదాయాలతో మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారా? మీరు వెళ్ళిపోదామన్నా కూడా ఈరోజు పూజ వంకతో మిమ్మల్ని ఇక్కడే ఉండేలా చేశారు. మీకు ఇష్టం లేకపోతే చెప్పండి, నేను మా అమ్మ వాళ్ళని ఒప్పిస్తాను, ఇప్పటికిప్పుడే వెళ్ళిపోదాం అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్పడంతో, లక్ష్మి, అసలు మనం ఇక్కడికి వచ్చింది ఎందుకు? మీ అమ్మ నాన్నలను సంతోషంగా ఉంచడం కోసమే కదా. ఈ ఒక్క పూజ వాళ్ళు అడిగారు. ఆ పూజ ఒకటి చేసి కార్తీక దీపాలను సాయంత్రం వదిలేసి మనం వెళ్ళిపోతే ఏ గొడవ ఉండదు కదా, వాళ్ళు కూడా సంతోషపడతారు కదా అని విహారీ చెప్పడంతో సరే విహారీ గారు అని కనక మహాలక్ష్మి అంటుంది. కనక మహాలక్ష్మి, నిన్ను మీ ఫ్యామిలీని చూస్తుంటే నాకు ఆశ్చర్యంగా ఉంది అని చెప్పి విహారీ అంటాడు. ఎందుకు విహారీ గారు అని కనక మహాలక్ష్మి అడుగుతుంది. నువ్వు కానీ నీ పేరెంట్స్ కానీ ఒక్కరినైనా ఇబ్బంది పెట్టాలని చూడరు, ఎదుటివారి సంతోషమే కోరుకుంటారు. నేను కూడా నా బిజినెస్ కోసం ఎప్పుడో ఏదో ఒకసారి ఎవరో ఒకరికి అన్యాయం చేస్తానేమో, ఎవరో ఒకరిని బాధ పెడతానేమో, కానీ మీరు అలా కాదు, అందరూ సంతోషమే కోరుకుంటారు అని విహారీ చెప్తూ ఉంటాడు. అలాంటి నీ జీవితంలో ఇలాంటి కీడు జరగాలని రాసి పెట్టుందేమో, అందుకే ఇలా జరిగిందేమో. నా వల్ల నీకు అన్యాయం జరగటం నాకు ఇష్టం లేదు, అందుకే నీకు మంచి భవిష్యత్తు ఇవ్వాలనుకుంటున్నాను కనక మహాలక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు. ఒక్క నిమిషం ఆగండి విహారీ గారు, నా జీవితంలోకి మంచో చెడుకో వచ్చిన ఈ పెళ్లి అనే మజిలీ మళ్ళీ తిరిగి రావాలని నేను కోరుకోవట్లేదు. తప్పు జరిగిందో ఒప్పు జరిగిందో నాకు తెలీదు, ఆ దేవుడు నా రాత ఇలానే రాసి పెట్టాడేమో, అంతేకాని నా జీవితంలోకి మరొక వ్యక్తి రావటానికి నేను ఒప్పుకోను అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నీ జీవితం గురించి నువ్వు ఆలోచించవా లక్ష్మి అని విహారీ అడుగుతూ ఉంటాడు. నా తల్లిదండ్రుల సంతోషం చూస్తున్నారు కదా, వాళ్ళకు ఇదంతా అబద్ధమని నేను ఎప్పటికీ చెప్పలేను, ఈ నిజాన్ని నా గుండెల్లోనే ఉంచుకుంటాను అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అప్పుడే ఆదికేశవులు వచ్చి అల్లుడు గారు అని పిలుస్తూ ఉంటే కనక మహాలక్ష్మి విహారీ ఇద్దరు కూడా మాట్లాడుకోవడం సడన్గా ఆఫ్ చేస్తారు. రెడీ అయ్యారా అల్లుడు గారు అని ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. రెడీగా ఉన్న మామయ్య గారు అని విహారీ చెప్తాడు. ఏంటి ఇద్దరు ఏదో ముభావంగా ఉన్నారు అని ఆదికేశవులు కనక మహాలక్ష్మిని అడుగుతూ ఉంటే అయ్యో అదేం లేదు మామయ్య గారు అని చెప్పి విహారీ చెప్తాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.